నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th
16.
16?
16.
16 జనవరి 2025 గురువారం. ఈరోజు విడేస్తున్నా. నిన్న మధ్యాహ్నం వచ్చిన సార్, తిరుమల వెళ్ళిన, భగవంతుని దర్శనం మంచిగా జరిగింది. చాలామంది విఐపీలు కాల్స్ చేసి మనకు కాణిపాక విఘ్నేశ్వర స్వామి దర్శనం ప్లస్ శ్రీకాళహస్తీశ్వర స్వామి లోపల గర్భగుళ్ళకు పోయినాం, అమ్మవారి గర్భగుళ్ళకైనా మంచిగా దర్శనం ఇప్పించారు. చాలా సంతోషం. Thank you sir. భగవంతుని ఎట్లయితే మొక్కినో మిమ్మల్ని కూడా అట్లే మొక్కుతున్నా. ఎందుకంటే నాకు అంత సినిమా లేదు, నేను అంత లోపలికి పోయి మొక్కే అంత క్యాండిడేట్ని కాదు, నేను వివిఐపీని కాదు, కామన్ మ్యాన్నే మీ లెక్క. కాకపోతే ఇక మనకు మన యూట్యూబ్ ద్వారా, ఇన్స్టా ద్వారా, ఫేస్బుక్ పేజ్ ద్వారా ఎవరెవరైతే మనల్ని ఫాలో అవుతారో వాళ్ళ అందులో కొంతమంది దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మనం తిరుమల వచ్చినామని 2-3 వీడియోలు చేసినాం. అవి చూసి మీరు పలానా టెంపుల్కి వెళ్ళండి సార్, నేను మీకు కాల్ చేసి చెప్పిన అక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మిమ్మల్ని దైవ దర్శనం చేపిస్తారంటే అట్లా మంచి బ్రహ్మాండమైన దర్శనాలు అయినాయి, మంచి రూములు దొరికినాయి. ప్రశాంతంగా ఫ్యామిలీతోటి ఈ సంక్రాంతి నేను తిరుమల, తిరుపతి ప్లస్ కాణిపాకం అండ్ శ్రీకాళహస్తి 3 దేవస్థానాలు ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల మీ అందరి దయ వల్ల చేసుకొని క్షేమంగా ఇంటికి వచ్చిన. ఇప్పుడు ఇక్కడే ఉన్నా. ఈ 2-3 రోజులలో మళ్ళీ ఢిల్లీ వెళ్తా. ఎవరన్నా నేను వెళ్ళేటప్పుడు కూడా వీడియో వేస్తా, ఎవరన్నా నచ్చే వాళ్ళు ఉంటే గిట్ట చెప్పండి, రాంగా రిటర్న్లు ఎక్కించుకొని వస్తా. ఇక బండి విషయానికి వస్తే నాకు తెలిసిన మిత్రుందే, అతడే వీడియో వేస్తుండు. Tata Tigor 2018 June manufacturing, October registration, 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 ఇయర్స్ మనం గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తిరగచ్చు. చాలామంది ఈ మధ్యకాలంలో ఈ ఏదైతే 15 ఇయర్స్ దాటిన బండ్లు స్క్రాప్కి వేస్తారని ఒక స్టేట్మెంట్ రాగానే భయపడుతుర్రు. అట్లాంటిది ఏం లేదండి. స్క్రాప్కి వేయాలంటే విత్ పర్మిషన్ ఉండాలి. ఈ బండి మీకు ఇష్టం లేదు, దీన్ని మీరు స్క్రాప్కి వేయాలనుకుంటే మీరు స్క్రాప్ వాళ్ళ దగ్గరికి తీసుకుపోయినప్పుడు వాళ్ళు మీకు ఒక లెటర్ ఇస్తారు. ఆ లెటర్ తీసుకొని మీరు మళ్ళీ ఆ స్క్రాప్ అయిన వెహికల్ తీసుకుపోయి ఏదైతే మీరు స్క్రాప్ వాళ్ళకి ఇచ్చిరో వాళ్ళు ఒక లెటర్ ఇస్తే ఆ లెటర్ తీసుకుపోయి మీరు న్యూ వెహికల్ తీసుకునేటప్పుడు మీకు అప్పుడు అందులో ఉన్న ఎక్స్షోరూమ్ ప్రైజ్లో ఇంత పర్సెంటేజ్ 4% 5% లెస్ చేసి మీకు ఆ వెహికల్ మీకు ఇస్తారు. అట్లాంటి సిస్టమ్ ఉంది. స్క్రాప్ చేయాలంటే మీ అనుమతితోటే స్క్రాప్ అవుతుంది. మీరు బండి మంచిగా ఉంటే మీరు స్క్రాప్ చేయాల్సిన అవసరం లేదు. స్క్రాప్ అనేది మన అనుమతి తీసుకొని మనం తీసుకుపోయి స్క్రాప్కి వేస్తాం. ఇప్పుడు బయట మార్కెట్లో దీని వాల్యూ ఏందో తెలుసుకుంటాం, స్క్రాప్ మార్కెట్లో ఇప్పుడు దీనికి ఎంత పైసలు వస్తాయో తెలుసుకుంటాం. దాన్ని దీన్ని కంపేర్ చేసి ఓకే మనం స్క్రాప్కి ఇస్తే మన కొత్త బండి ఓ 10,000 నష్టంలో మంచి బండి వస్తుంది అన్నప్పుడు మనం కొత్త బండి కొత్త ఆ కొత్త బండి మనకి ఏదైతే షోరూమ్ నుంచి వస్తుందో దాంట్లో ఇంత పర్సంటేజ్ 2% 4% తీసేసి మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ మన దగ్గర తీసుకుంటారు. ఆ సిస్టమ్ ఉంది. దాని గురించి ఎవరికి తెలియక అందరూ సెకండ్ హ్యాండ్ బండి కొంటే మళ్ళీ స్క్రాప్ కేసుడట, ఇక దాని జీవితం అయిపోయిందట అని భయపడుతున్నారు. అట్లాంటిది ఏం లేదు సార్. స్క్రాప్ చేయాలంటే భారతదేశం మొత్తంలో కొన్ని కోట్ల వెహికల్స్ స్క్రాప్ చేయాలి. ఇప్పుడు మీరు చాలా జాగాల్లో పాత లారీలు ఇంకా నడుస్తున్నాయి వెనకటి, నాకు తెలిసి అవి 1996, 97 అట్లాంటి బండ్లు కూడా ఇంకా నడుస్తున్నాయి, సర్వీసులు నడుస్తున్నాయి. అవి ఎప్పుడో స్క్రాప్ చేయాలి. అట్లాంటివి ఎత్తలేరు. చిన్న వెహికల్స్కు వాటికంటే తక్కువ పొల్యూషన్ ఉంటుంది, మరి వీటిని ఎందుకు ఎత్తారు?
అనవసరంగా భయపడి చిన్న సెకండ్ హ్యాండ్ బండ్లు కొనేటోళ్ళు కూడా భయపడి కొంటలేరు. ఈ మధ్యకాలంలో గత 2 నెలల నుంచి మార్కెట్ బాగా స్లో అయిపోయింది. ఈ స్క్రాప్ వచ్చిన దానివల్ల కొనే వ్యక్తులు కూడా భయపడుతున్నారు. అందుకోసమే ఈ విషయం చెప్తున్నా. మీరు కావాలంటే మీకు ఎవరన్నా దీని గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మీరు కనుక్కోరి, నేను చెప్పింది నిజమని చెప్తారు. ఈ బండి అయితే టాటా టిగోరు XZA automatic petrol బండి, 2018 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్, 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. 2025 9వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల డిక్కి చిన్నగా టచ్ అప్ అయింది. వెనక బంపర్, ముంగటి బంపర్ పెయింట్ అయినాయి. హైదరాబాద్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి కేవలం 53,300 చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఆటో గేరు, బండికి Bluetooth connection, music system, steering controllers, voice commanding, four power windows, power steering, normal AC వస్తుంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. వైట్ కలర్ పెట్రోల్ ఇంజన్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు, సారీ, ఇద్దరు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి sir. Tata Tigor XZA automatic petrol engine, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ రిజిస్ట్రేషన్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, అడ్డపట్టితో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. గేర్ బాక్స్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. చూడుర్రి, ఇది గేర్ బాక్స్. మీకు ఇక్కడ పేస్ట్ పెడతారు. ఇది ఓల్డ్ షోరూమ్ నుంచి వచ్చిన పేస్టే ఉంది. గేర్ బాక్స్ ఒరిజినల్ ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. ఇంజన్ సీల్ ఉంది. టాపిట్ కవర్ ఉంటే అంటారు దీన్ని. ఇది ఇప్పితే మళ్ళీ ఇక్కడ మీరు వాళ్ళు పేస్ట్ పెట్టి ప్యాకింగ్ చేసేది కూడా మనకి ఏర్పడుతుంది. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ ఏబిఎస్ బ్రేక్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. మన టాటా టిగోరు XZA top end model sir, top end కదా. ఈ బానట్ కాడ చిన్న గెద్ద దెబ్బ తగిలింది సార్. టాప్ ఎండ్ అంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, దీనికి రాలేదు, నార్మల్ ఏసీ వస్తుంది. సారీ, టిగోర్ ఆటో లేదు.
టిగోర్ లేదు. ఆటో లేదు.
సారీ, ఈ బండికి ఆటోమేటిక్ ఏసీ ఇవ్వలేడంట, ఓన్లీ నార్మల్ ఏసీ ఇచ్చిండు. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేకు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి sir. White colour, automatic petrol engine, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి బిల్డ్ క్వాలిటీ హెవీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ స్టాండర్డ్ బండి, టాటా బండ్లల్లో భయపడాల్సిన అవసరం లేదు. బండికి four power windows, power steering వచ్చింది. కేవలం 53,312 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Voice commanding, steering controllers, Bluetooth connection, music system, normal AC ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి అయితే ఇప్పుడు మనం ఏం పైసలు పెట్టాల్సిన అవసరం లేదు సార్. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కేవలం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మనకు ఒక 2 నుంచి 3 వేల ఖర్చు వస్తుంది, అంతకు మించి వేరేం లేదు. ఈ బానట్ డిక్కి మాత్రం ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. ఇగో మీకు పెయింట్ అయింది, ఇక్కడ పెయింట్ పడ్డది చూడు.
ఈ బంపర్ పెయింట్ అయింది, ఈ డిక్కీ పెయింట్ అయింది అంతే. ఈ డిక్కీ ఒరిజినల్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చింది, కాకపోతే ఒకసారి పెయింట్ అయింది. ఇట్లా పట్టుకో ఒకసారి. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, డిక్కీ జెన్యున్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. వేసి ఏం కాదు, పెట్టేసి. XZA Tata Tigor Telangana local బండి, TA 08, Telangana వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుంది సార్. కొత్త బండి 10 లక్షల దాకా ఉంటుంది ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ABS brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system. Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితేనే ఇక్కడ దాకా రండి సార్. ఈ బండికి సంబంధించిన ఎలాంటి ఫొటోస్ ఉండవు మా దగ్గర, మేము వాళ్ళకి ఫోటోలు షేర్ చేయం. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. కస్టమర్ ధర 5,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.